సీఎం చంద్రబాబుకు కొత్త పథకాలు ఆలోచన ఎప్పుడు రాదని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పథకాలని కాపీ కొట్టడం పనిగా పెట్టుకున్నారని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆరోపించారు తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయంలో కాకాని మీడియాతో మాట్లాడారు ఉన్నటువంటి యాక్షన్ ప్లాన్ ప్రత్యుమ్నాయ ప్రణాళికలు గాని ఏమీ లేకుండా ఏమీ పట్టించుకోకుండా ఎప్పుడో ఒకసారి ఒక సమావేశం పెట్టి రైతుల గురించి బ్రహ్మాండంగా మాట్లాడడం పోగొట్టడం వెళ్లిపోవడం అనుకూలమైనటువంటి మీడియాలో పత్రికలో రాయించుకోవడం తప్ప రైతుల గురించి ప్రభుత్వం కనీసం సమీక్షించేటువంటి పరిస్థితులు కూడా లేకపోవడం అనేటువంటిది దుర్మార్గం అనేటువంటి విషయం ఈరోజు రైతు ఆలోచనలో ఈ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆలోచన చేసేటువంటి పరిస్థితుల్లో అన్నదాతల గురించి ఆలోచన చేసేటువంటి పరిస్థితి రైతు అనేటువంటి వాడు ఈ రాష్ట్రంలో ఉన్నాడు అని చెప్పి చెప్పి కనీసం రైతుల గురించి ఆలోచన చేసేటువంటి పరిస్థితి లేనిటువంటి దురదృష్టకరమైనటువంటి దుర్మార్గం అనేటువంటి ప్రభుత్వం ఏదన్నా ఉందంటే ప్రస్తుతం నడుస్తున్నటువంటి కోటమ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ప్రియారిటీస్ ఏంటి అంటే వాళ్ళు దౌర్జన్యాలు అఘాయిత్యాలు దాడులు వాటిలతో పాటు తప్పుడు కేసులు అనేక రకాలైనటువంటి కక్ష సాధింపులు మాఫియా ఎక్కడ చూసినా సరే నిద్రలేస్తే మట్టి మాఫియా ఒక పక్క లిక్కర్ మాఫియా మైనింగ్ మాఫియా ఎక్కడ పడితే అక్కడ దోచుకోవడం వేరే వాళ్ళకి అవకాశం లేకుండా ఈరోజు చాలా ఇసుక ఫ్రీ అది ఇది అని చెప్పడం తప్ప ఎక్కడ దేని కూడా పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు ప్రతి దానిని ఏ విధంగా తయారైందంటే మహాకవి శ్రీశ్రీ చెప్పినట్టుగా అగ్గిపుల్ల కుక్కపిల్ల బిళ్ళ ఏది కవితకి ఏది కాదు అనర్హం అన్నట్టుగా చంద్రబాబు నాయుడు పరిపాలనలో దోచుకోవడానికి దాచిపెట్టుకోవడానికి ఏది దొరికినా సరే దాన్ని దోచిపారేయండి అన్నట్టుగా కింద స్థాయిలో శాసనసభ్యుల దగ్గర నుంచి ముఖ్యమంత్రి దాకా అదే పరిస్థితి తప్ప మంత్రులు మంత్రుల దగ్గర నుంచి ఎక్కడా కూడా రైతాంగాన్ని గురించి కాని ఇతర ప్రజల గురించి కానీ ప్రజల అభివృద్ధిని గురించి కానీ ఇచ్చినటువంటి హామీల గురించి కాని సంక్షేమ కార్యక్రమాల గురించి కానీ ఎక్కడ కూడా మాట్లాడేటువంటి పరిస్థితి కనిపించడం అనేది ఇది దురదృష్టకరమైనటువంటి విషయం ప్రత్యేకించి రైతుల విషయంలో ఈ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానం పోతే ఈరోజు యూరియాకి సంబంధించి యూరియా కొరతకు సంబంధించి మొట్టమొదటిసారిగా చాలా సంతోషపడ్డాను నేను ఎందుకంటే పచ్చపత్రికలు చంద్రబాబు నాయుడుకి అనుకూలంగా ఉండేటువంటి మీడియాలో కూడా ఈరోజు ప్రధానంగా రాశారు ఎరువులు ఏమైనట్లు ఏ విధంగా పక్కదారి మళ్ళతున్నాయనేటువంటిది కూడా ఈరోజు పాపం రోజు చంద్రబాబు నాయుడుకి సంబంధించినటువంటి కూటమి ప్రభుత్వానికి సంబంధించిన నిద్రలేస్తే బాకా ఊదేటువంటి ఈ పత్రికలు కూడా ఈరోజు పాపం మరీ మనల్ని ఈ విధంగా రాయకపోతే అసలు నా పత్రిక చదవరేమో సోడరేమో రైతులు పెడతారేమో అనేటువంటి అనుమానం వచ్చిందేమో తెలియదు కానీ ఎరువులు ఏమైనట్లు అని చెప్పి చెప్పి రాశారు ఒకసారి ఎరువులకు సంబంధించి చూస్తే ఈరోజు శ్రీకాకుళం విజయనగరం అనంతపురం అదే విధంగా అన్నమయ్య నంజాల సత్యసాయి కృష్ణ ఎన్టీఆర్ జిల్లాలకు సంబంధించినటువంటి వాటిలో సమస్య ఎక్కువగా ఉంది కారణం ఏమిటి వర్షాలు పడ్డాయి వర్షాలు పడిన వెంటనే రైతులు బూస్టర్ డోసు వేస్తారు లేకపోతే పంట దిగుబడి తగ్గిపోతుంది నాణ్యత దెబ్బతింటుంది కాబట్టి ఆ బూస్టర్ డోసు వేసుకోవడానికి ఈ రోజు మీరు యూరియా ఇవ్వకపోతే యూరియా అందచేయకపోతే రైతులకు సంబంధించినటువంటి పంటకు సంబంధించి అసలు ఫలితాలు నాణ్యత అన్ని దెబ్బతిన్న తర్వాత రైతు కుప్పగోలేపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి రైతులకు సంబంధించి కొన్ని దగ్గరలా మధ్యస్థంగా అవసరం ఉన్నా ఇవ్వలేకపోతున్నారు తీవ్రమైనటువంటి ఒక్కొక్క దగ్గర కొరత ఏర్పడేటువంటి పరిస్థితి ఏర్పడింది దీని అన్నిటికీ కారణం ఏంటి అంటే ఒక్కసారి ఆలోచన చేస్తే ప్రైవేటు దుకాణాలకి ప్రైవేటు వ్యక్తులకి కట్టబెట్టడం వల్ల బ్లాక్ మార్కెట్లో ఈరోజు మీరు చెప్పినటువంటి దాని దాదాపుగా ఒక్కొక్క బస్తాకి రెండు వందల రూపాయలు అదనంగా వెచ్చించి కొనవలసినటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో రైతు భరోసా కేంద్రాలు ఉన్నప్పుడు దాదాపుగా ఆర్బీకేల ద్వారా ఎరువులు చూస్తే పన్నెండు లక్షల డెబ్బై వేల మెట్రిక్ టన్నులు ఆర్బీకేల ద్వారా ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో రెడ్డి గారి ముఖ్యమంత్రిగా రైతుల గురించి ఆలోచన చేసి పంపిణీ చేయడం జరిగింది ఈరోజు విత్తనాలకు సంబంధించి గాని క్రిమి సంహారక మందులు గాని ఏది అవసరమైనా సరే రైతు గ్రామం దాటి బయటకు వెళ్లాల్సినటువంటి అవసరం లేకుండా ప్రతిదీ కూడా రైతు భరోసా కేంద్రాల ద్వారానే రైతు ఈ రోజు అన్ని రకాలైనటువంటి యూరియాల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా ఎరువుల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా పొందేటువంటి అవకాశం ఏర్పడింది ఈ రోజు వాటి అన్నింటినీ పక్కన పెట్టి దాదాపుగా ఈరోజు ఏ రోజైతే మనం రైతులకి గ్రామంలో యూరియా అందించామో గరిష్టంగా యాభై రూపాయల వరకు రైతులకు ఆదాయం వచ్చింది ముప్పై రూపాయల నుంచి యాభై రూపాయల వరకు ఒక బస్తాకి సంబంధించినటువంటి ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ వీటన్నిటితో పాటు పని మానుకుని రైతు పాపం బయటకు వెళ్లి తెచ్చుకోవాల్సినటువంటి అవసరం లేకుండా దుస్థితి లేకుండానే ఆ రోజు ఇవ్వడం జరిగింది ఆ రోజు నేను వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నాను నా ముందు కన్నబాబు గారు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నారు ఎవరున్నా సరే రైతులకు సంబంధించి యూరియా విషయంలో ఎక్కడన్నా ఏదన్నా ఇటువంటి విపత్కర పరిస్థితులు వస్తాయేమోనని ప్రతి జిల్లాలో బఫర్ స్టాక్ మెయింటైన్ చేయడం జరిగింది యూరియా నిల్వలు గబక్కన ఏదన్నా ఒకవేళ అవసరం అనుకుంటే వెంటనే తక్షణమే యూరియా అందజేయడానికి ఆ రోజు బఫర్ స్టాక్స్ ఏర్పాటు చేశాం ఈ రోజు చూస్తే దాదాపుగా ఒకసారి లెక్క వేస్తే ఎనభై కోట్ల రూపాయల వరకు రైతులకు ఆదాయనేటువంటిది ఒక ప్రాథమిక అంచనా ఉంది కాబట్టి ఈ రోజు మార్కెట్ ద్వారా చూస్తే ఈరోజు బఫర్ స్టాక్స్ లేవు లేదు రైతు సేవా కేంద్రాలంటే అవి కేవలం మొక్కుబడిగా మారిపోయే తప్ప వాటి గురించి పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు వాటి గురించి ఆలోచన చేసేటువంటి పరిస్థితి లేదు వాటి ద్వారా ఎరువులు పురుగు మందులు గాని ఏది కూడా ఇవ్వకుండా ఈ రోజు వాటిని దాదాపుగా రైతులు ఏ విధంగా సంక్షోభంలోకి నెట్టేశారో రైతు సేవా కేంద్రాలు కూడా ఈరోజు సంక్షోభంలోకి వెళ్ళినటువంటి పరిస్థితి ఏర్పడింది కాబట్టి ఈరోజు ప్రధానంగా పాపం రైతులు యూరియా విషయంలో ఏమీ చెయ్యలేక ప్రైవేటు వ్యాపారాల దగ్గరికి వ్యాపారస్తుల దగ్గరికి పోవాల్సి వచ్చింది ఈరోజు రాష్ట్రానికి సంబంధించినటువంటి యూరియా ఏదైతే ఉందో కేటాయించినటువంటి యూరియాలో సగభాగం కూడా రాష్ట్రానికి చేరలేదు అని చెప్పి చెప్పి జాతీయ పత్రికల్లో కూడా ఈ రోజు వార్తలు ప్రధానంగా వచ్చాయి ఈరోజు యూరియా ప్రధానమైనటువంటి పంపిణీలో కీలకమైనటువంటిది కేంద్రమే అక్కడ ఇక్కడ కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు మీ ప్రభుత్వమే కేంద్రంలో ఉన్నప్పుడు రైతులకు సంబంధించి కేటాయించినటువంటి ఎరువులను తీసుకొచ్చి రైతులకు ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉన్నప్పుడు వాటి గురించి పట్టించుకోకుండా ఈ రోజు ఖరీఫ్ సీజన్ ప్రారంభమై వరి సాగు ప్రధాన పంటగా ఈరోజు సాగు చేస్తుంటే రైతులు యూరియాకి గణనీయమైనటువంటి డిమాండ్ పెరిగినటువంటి నేపథ్యంలో ఏమాత్రం ఆలోచన చేయకుండా ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టి డీలర్లకు దోచిపెట్టి వాళ్ల ద్వారా మీరు ముడుపులు తీసుకుని ఈ రోజు రైతులకు పాపం రెండు వందల రూపాయలు మూడు వందల రూపాయలు బస్తా మీద అదనంగా చెల్లించాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది అంటే దీనికి ఎవరు బాధ్యత వహించాలి అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారు రైతాంగానికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది ఈ రోజు పాపం పడికాపులు కాస్తున్నారు ఎండలో క్యూలో నిలబడుతున్నారు వర్షాలు తడుస్తున్నారు ఎప్పుడైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతులు క్యూ ఎక్కి కాని లేదా మాకు విత్తనాలు యూరియా దొరకలేదని చెప్పి చెప్పి మాట్లాడినటువంటి సందర్భాలు లేకుండా చేసాం గతంలో చంద్రబాబు నాయుడు ఏ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నా సరే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య పాపం చనిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి క్యూలో నిలబడి అటువంటి పరిస్థితుల్లో ఈ రోజు రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కటి ఆకలింపు చేసుకుని రైతులకు ఉన్నటువంటి సమస్యల్ని ఏ విధంగా మనం చేయాలనేటువంటి ఆలోచన చేసి ప్రతి దాని మీద దృష్టి పెట్టి రైతు భరోసా కేంద్రాల ద్వారా వంశ